ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. ఓం నమః శివాయ శివాయ గురవే నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణావర్తే మహ్యం మేధాం ప్రజ్ఞా ప్రయచ్చ స్వాహ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ప్రధానంగా ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే పూర్వజన్మం మరియు కర్మ సిద్ధాంతం అంతా కూడా. పూర్వజన్మం అంటే ఏంటిది, పూర్వజన్మ నుంచి వచ్చిన కర్మ సిద్ధాంతం అంతా కూడా ఏ రకంగా జ్యోతిష్యంలో అంతా కూడా వివిధ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కర్మం అంటే ఏంటి, కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, పూర్వజన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతం అంటే ఏంటి సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీకు లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి. జన్మ లగ్నవశాత్తు ఈ యొక్క గ్రహస్థితి ఉంటే కనుక ఈ యొక్క కర్మల ప్రభావం వల్ల దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి అంటారు అనమాట. అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మశేషం కానీ, ఈ జన్మలో అనుభవించాల్సిన కర్మం కానీ, మనం చేసుకున్న కర్మలైనా కానీ, అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మలైనా కానీ, ప్రధానంగా ఎటువంటి కర్మలకంతా కూడా కర్మ సిద్ధాంతం ప్రకారంగా ప్రతి ఒక్క మానవుడంతా కూడా కర్మనంతా కూడా సంపూర్ణంగా అనుభవించి తీరాల్సిందే. కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఏదో రకంగా స్వల్పంగా అయినా కానీ ఆ కర్మనంతా కూడా అనుభవించే విధంగా కొన్ని గ్రహాల ప్రభావం అంతా కూడా ఉంటుంది. జాతక చక్రం ప్రకారంగా లగ్న చక్రము, నవాంశము, షష్టాంశము, దశాంశము, త్రింశాంశం అని చెప్పేసి కొన్ని అంశాల్లో అంతా కూడా అంశపాదాల్లో గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. విశ్లేషణ చేసుకొని అంతా కూడా అందరికీ పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి. కర్మ సిద్ధాంతం అంతా కూడా పూర్వకర్మ సిద్ధాంతం ప్రధానంగా చూసుకుంటే నవమస్థానాన్ని కేంద్రంగా చెప్తుంది. మరి ఆ నవమస్థానాన్ని అనుభవించే విధంగా చేసేది దశమ స్థానం ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క మళ్ళీ లగ్నము శరీర కారకత్వాల గురించి చెప్తుంది. శరీరంలో మీరు ఎటువంటి ఆరోగ్యంగా ఉంటారు, ఎటువంటి అనారోగ్యాలతో ఇబ్బంది పడుతూ ఉంటారని చెప్పడం జరుగుతుంది. ద్వితీయ స్థానం కుటుంబ స్థానం గురించి చెప్తుంది, ధనయోగాల గురించి చెప్తుంది. ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే పుత్రస్థానం పంచమ స్థానం అవుతుంది. ఆకస్మిక వ్యయము, ఆకస్మిక లాభాలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే అష్టమ స్థానము ఆయు స్థానం చెప్తుంది. ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే వైవాహిక జీవితం కోసం సప్తమ స్థానం చెప్తుంది. ఈ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి గ్రహాల యొక్క కూటమి కలయిక వల్ల కొన్ని ప్రభావాలని చెప్తూ ఉంటుంది. ప్రధానంగా కర్మఫలదాత అంతా కూడా శనీశ్వరుడు, కర్మని అనుభవించే విధంగా చేసేవాడు రాహు. మరి కొన్ని గ్రహాల యొక్క ఉగ్రగ్రహాలు అని చెప్పేసి ఉంటాయి. ప్రధానంగా కొన్ని గ్రహాలతోటి ఒక కలయిక సంయోగం వల్ల వాటి ప్రభావం అంతా కూడా ప్రబలంగా అనుభవించే విధంగా చేస్తూ ఉంటాయి అన్నమాట. సూర్య రాహుల్ కలయిక కానీ, సూర్య కేతు కలయిక కానీ ఇది గ్రహణ యోగం కింద మారుతూ ఉంటుంది. చంద్ర రాహుల్ కలయిక అనేది దుష్కర్మ కింద ఉంటుంది. గురు చండాల యోగం అనేది ఒక యోగం ఉంటుందన్నమాట. బృహస్పతి రాహు కలయిక అనేది కొన్ని స్థానాల్లో అది అవయోగం కింద మారుతూ ఉంటుంది. లగ్నవశాత్ అంతా కూడా విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది. మీ పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో అనుభవించే విధంగా, మరి ఇప్పుడు చేసుకున్న ఫలితాలంతా కూడా మరో జన్మలో అనుభవించే విధంగా దానికి కర్మ సిద్ధాంతం అంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుందన్నమాట. ప్రతి నిమిషం కూడా మీరు చేసుకున్న కర్మలు ఇక్కడ పుణ్యకర్మల్ని సంపూర్ణంగా అనుభవిస్తూనే, కానీ ఈ ఆత్మ సిద్ధాంతం ప్రకారంగా చూసుకుంటే ఆత్మ శరీరాన్ని అంతే పొందుతూ ఉంటుంది. కానీ కొన్ని రాగద్వేషాలు అనేది ఉండవు. కానీ అనుభవించే విధంగా అంటే భోగ శరీరంతో ఉండేది భోగభాగ్యాలతో అనుభవిస్తూ ఉంటుంది ఆత్మ. యాతనా శరీరంతో ఉండేది దుష్కర్మలు చేసి ఉంటే కనుక నరక బాధలు అనుభవిస్తూ ఉండడం. ఇటువంటి ఇతిహాసం అంతా కూడా మనకి గరుడ పురాణంలో చెప్తూ ఉంటారు. కొన్ని శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కర్మ సిద్ధాంతం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వల్ల జన్మజాతకం ప్రకారంగా దానికి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి, పూర్వజన్మలో చేసుకున్న దుష్కర్మల నుంచి బయటపడాలన్నా, పుణ్యకర్మల నుంచి మీరంతా కూడా మోక్ష జ్ఞానాన్ని పొందాలన్నా ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి. అష్టైశ్వర ప్రాప్తి కోసం కానీ, సత్సంతాన యోగం కోసం కానీ, ఆలస్య సంతానం అవుతున్నా, అనుకున్న పనులంతా కూడా నెరవేరకపోయినా, ఆలస్యం అవుతున్నా, ఆటంకాలు ఉంటున్నా కానీ, ఎటువంటి పనులు అనుకుంటున్నా కానీ దాని ఆటంకాలు జరుగుతున్నా కానీ దీనికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క కర్మ సిద్ధాంతం ఎపిసోడ్లో అంతా కూడా ప్రధానంగా ఈ యొక్క పూర్వజన్మ కర్మ సిద్ధాంతము మరియు ఈ యొక్క కర్మయోగం అనేది ఎటువంటి ప్రభావాలంతా కూడా చూస్తున్నాయి. గ్రహ యొక్క దోషాలంతా కూడా ఎటువంటి గ్రహాలకంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించిన తర్వాత అష్టైశ్వర ప్రాప్తితోటి ఆనందమైన జీవితం జీవించిన తర్వాత మోక్ష జ్ఞానం పొందే విధంగా ఎటువంటి పరిహారాలంతా కూడా ఆచరించాలి, ఎటువంటి కర్మల వల్ల ఎటువంటి కర్మలు వస్తున్నాయి అనేది క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. వృశ్చిక రాశి వృశ్చిక లగ్న జాతకులకి ప్రధానంగా పూర్వకర్మ సిద్ధాంతం అంటే ఏంటి, పూర్వకర్మ దోషం అంటే ఏంటిది, ప్రధానంగా కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఏ కర్మలు అనేది ఉంటాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా గరుడ పురాణం ప్రకారంగా మీకు విశ్లేషణ చేస్తున్నాం. ప్రధానంగా శాస్త్ర ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది. ఈ ప్రధానంగా చూసుకుంటే వృశ్చిక రాశి జాతకులంతా కూడా వృశ్చిక రాశి జాతకులు లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి. ఏదైనా కానీ పర్వాలేదు, జన్మ జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకోవడం వల్ల రాజయోగం తెలుస్తుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ వృశ్చిక లగ్న జాతకులకి దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి అంటారు. ప్రధానంగా పూర్వజన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఈ జన్మ అనేది అనుభవించే విధంగా వస్తుంది. ఈ జన్మలో చేసుకున్న పుణ్య ఫలితాలు కానీ దానివల్ల వచ్చే జన్మ అనేది రాసిపెట్టి ఉంటుంది. తద్వారా మోక్ష మార్గం కోసం జన్మలు ఎత్తుతూ ఉండడం, ఆ జన్మ నివారణ కోసం అనేది మోక్ష మార్గాన్ని ఎంచుకొని భగవంతుడి యొక్క సేవ చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మశేషం, ఈ జన్మలో ప్రారబ్ధ కర్మలు, మరో జన్మలో చేసే కర్మశేషం అంతా కూడా ఈ యొక్క జన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. తద్వారా మీరంతా కూడా భగవంతుడి ఆరాధన చేసుకోవడం, లగ్నాధిపతి, నవమాధిపతి, పంచమాధిపతి, దశమాధిపతి ఏ స్థానంలో ఉన్నారు, శనీశ్వరుడు ఏ స్థానంలో ఉన్నాడు, సప్తమాధిపతి అయిన శుక్రుడు ఏ స్థానంలో ఉన్నాడు, అంగారకుడు ఏ స్థానంలో ఉన్నాడు, అంగారకుడు పంచమ స్థానంలో రాహుతో పాటు కానీ కేతుతో పాటు కలిసి ఉంటే సంతాన దోషం అవుతుంది, ఆలస్య కళ్యాణాలు అవుతుంటాయి. సప్తమాధిపతి కొంచెం కేతుతో పాటు కానీ దుస్థానాల్లో కనుక ఉంటే కనుక మీకు ఆలస్య వివాహాలు అవుతూ ఉండడం, ఈ యొక్క అనారోగ్య సూచన అనేది చెప్తూ ఉండడం, మళ్ళీ ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉండడం, ఇటువంటి దుష్కర్మలైనా ఉంటుంది. ఎవరికైనా కానీ అప్పుల బాధలు అనేది తీరాలంటే కనుక ప్రధానంగా శుక్రుడికి, బృహస్పతికి, అంగారకుడికి, శనీశ్వరుడికి జపము హోమాది కార్యక్రమాలంతా కూడా ఆచరిస్తూ ఉండడం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది. నవగ్రహాలకి అభిషేకం ఆచరిస్తూ ఉండండి, భగవంతుడి యొక్క సేవ చేస్తూ ఉండండి. ఆత్మకి ఎటువంటి కర్మలు ఉండవు. ప్రధానంగా ఆత్మకంతా కూడా ఉండేది భోగ శరీరము, యాతనా శరీరం మాత్రమే ఉంటుంది. మోక్ష మార్గాన్ని ఎంచుకునే విధంగా ఈ శరీరాన్ని అంతా కూడా పొందడం, తద్వారా ఎవరైతే గనక పుణ్యకర్మలు ఆచరిస్తుంటారో పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. ఎవరైతే దుష్కర్మలు చేస్తుంటారో నరకలోక ప్రాప్తి కలుగుతూ ఉంటారు. ఇటువంటి దోష నివారణ కోసం ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి. ఏదైనా ఒక నామాన్ని కానీ, ఏదన్నా ఒక నామస్మరణ కానీ ప్రతినిత్యం కూడా ధ్యానం చేసుకుంటడం, జపాన్ని ఆచరించడం, సంకల్పం చెప్పుకొని అంతా కూడా ఆచరించడం, భగవంతుడు ఇష్టదేవత ఆరాధన చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, రుణబాధలంతా కూడా విమోచన కలుగుతుంది. మాతృ రుణం, పితృరుణం, భాతృ రుణం, దైవ రుణం, ఋషి రుణం అనేది ఉంటుందన్నమాట. తద్వారా ఎవరైతే కనుక ఈ రుణబాధల నుంచి బయటపడుతూ ఉంటారో మోక్ష మార్గాన్ని పొందడానికి ఆస్కారం ఉంటుంది, అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. భగవంతుడి ఆరాధన చేస్తూ ఉండండి. పితృదేవత ఆరాధన చేయడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది. కులదేవత ఆరాధన చేయడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది, పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా దేవీ భాగవత అనే భాగవతాన్ని ప్రతినిత్యం కూడా పారాయణం చేస్తూ ఉండండి, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. తద్వారా జగన్మాత అనుగ్రహం వల్ల సకల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. అమ్మవారి దేవాలయంలో అభిషేకాలు, హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, రాజశ్యామల హోమాది కార్యక్రమాలు, బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు, చండీ హోమాది కార్యక్రమాలు, కమలాత్మిక మూలమంత్ర సహితంగా శ్రీసూక్త విధానంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం వాళ్ళకి రాజయోగం సిద్ధిస్తుంది. నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. తద్వారా కార్యసిద్ధి, ఈ యొక్క కర్మదోష నివారణ అంతా కూడా నివారణ అవుతుంది, రాజయోగం కలిసి వస్తుంది. శ్రీమాత్రే.